ఆదిరెడ్డి పరిచయం అక్కర్లేని పేరు. బిగ్ బాస్ రివ్యూయర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి మంచి ఫేమ్ని సంపాదించుకున్నారు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 6లో పార్టిసిపేట్ చేసి ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకుని టాప్ 5లో ఒకరిగా నిలిచారు. ఆదిరెడ్డికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన భార్య పేరు కవిత. వీళ్ళిద్దరూ ఇస్మార్ట్ జోడీ సీజన్ 3లో కూడా పార్టిసిపేట్ చేసి రన్నరప్గా కూడా నిలిచారు. ఆదిరెడ్డి కవిత దంపతులకి ఒక పాప కూడా ఉంది. పాప పేరు హద్విత. ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేట్ చేసేటప్పుడే తమ సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేశారు ఆదిరెడ్డి. తమ మెటర్నిటీ ఫొటోస్తో పాటు సీమంతం ఫొటోస్ని కూడా ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకునేవారు. అయితే రీసెంట్గా కవితకి డెలివరీ అయ్యింది. ఈసారి కూడా పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చారు కవిత. ఆ గుడ్ న్యూస్ని తన సోషల్ మీడియా ద్వారా అనౌన్స్ చేశారు ఆదిరెడ్డి. ఆ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆదిరెడ్డి కవిత దంపతులకి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఆదిరెడ్డి గురించి ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఈసారి కూడా Adireddy ex Bigg Boss contestants లిస్ట్లో బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళబోతున్నారంట. ఆదిరెడ్డి ఆట ఈసారి ఎలా ఉంటుందో చూడాలి మరి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.